Preview, preview, preview.
అందరికీ నమస్కారం. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. జగ్గంపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతిపై రాజీ లేని పోరాటం చేస్తూ MVB news channel ద్వారా ఏ శాఖలో ఏ అవినీతి జరిగినా దాన్ని పూర్తి ఆధారాలతో పాటు సర్వే నెంబర్తో సహా ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. మరి ఇటీవల కాలంలో జగ్గంపేటలో ఉన్నటువంటి పాలకవర్గం నుంచి మాకు కొన్ని బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఫోన్ కాల్స్ అనేది ఇవాళ కొత్త కాదండి. బెదిరింపులు మొదటి నుంచి నాడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బెదిరించారు. టీడీపీ పార్టీ అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జరుగుతున్న అవినీతిపై మేము రాజీ లేని పోరాటం చేస్తూ నిజాలు నిర్భయంగా తెలియజేయటం జరుగుతుంది. దానిపై వీరు కూడా మాకుపై కేసులు పెట్టడం, బెదిరించడం జరుగుతుంది. మరి ఇటీవల కాలంలో ఒక విచిత్రమైన ఫోన్ కాల్ వచ్చింది. పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి కేటాయించినటువంటి స్థలాన్ని కబ్జాకు గురవుతుందని జూలై పదిహేనో తారీఖున జిల్లా ఉన్నతాధికారులకి కలెక్టర్ గారికి తెలియచేయగా, మరి అది జ జగ్గంపేటలో ఉన్నటువంటి అధికారులకి తెలియచేయమన్నారు. జగ్గంపేటలో ఉన్నటువంటి అధికారులు, నేషనల్ హైవే అధికారులు వచ్చి ఆ స్థలాన్ని పరిశీలించి అది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి కట్టడాలు ఆఫ్ చేశారు. సుమారు ఆరు నెలలు గడిచిన తర్వాత జనవరి పన్నెండో తారీఖున సంక్రాంతి సెలవులు కావడంతో ఉన్నతాధికారులు అందరూ మరి సెలవుపై వెళ్తాం. మరి ఏదైతే ఆ ఆంజనేయ స్వామి గుడికి కేటాయించిన స్థలంపై కన్నేసినటువంటి కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు మళ్ళీ నిర్మాణం చేపట్టడం జరిగింది. వెంటనే హుటాహుటిన ఉన్నతాధికారులకు మనం ఫోన్లు చేసాం. చేస్తే మేము విధుల్లో సెలవుల్లో ఉన్నామండి, విధుల్లోకి వచ్చిన తర్వాత పరిశీలిద్దాం అన్నారు. సంక్రాంతి అయిపోయింది, డ్యూటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళని అడగటం జరిగింది. అడిగితే అధికార పార్టీ నుంచి ఒత్తిడి ఉందండి, నాయకులు ఫోన్ చేసి చెప్తున్నారంటూ చెప్పకనే చెప్తున్నారు. మరి ఇటీవల కాకినాడ జిల్లా కలెక్టర్ గారు జగ్గంపేట విజిట్కి వచ్చినప్పుడు వారికి మా మిత్రులు తెలియజేయడం జరిగింది. వారు జగ్గంపేట ఎంఆర్ఓ గారిని ఆ స్థలాన్ని పరిశీలించి ఆఫ్ చేయించమని చెప్పారు. వారు మరి ఏం చేశారని చెప్పేసి తర్వాత రోజున మా మిత్రులు వెళ్ళి అడగ్గా నేషనల్ హైవే పీడీ గారికి పంపుతున్నామండి అన్నారు.
మరి ఈ లోపల నాకు కాల్ వచ్చింది, మేము నిర్మాణం చేస్తున్నటువంటి కాంప్లెక్స్ నేను ఆపుతామని చెప్పేసి అధికారులు కంప్లీట్ చేసాం, ఏం ఆపగలిగావు, మేము నిర్మాణం పూర్తి చేసాం. అంతేకాకుండా రేపెల్లుండు షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ కూడా చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం మాది, అధికారులను మేము తీసుకొచ్చుకున్నాం, మేము చెప్పినట్టు వింటారు, మేము డబ్బులు ఇస్తున్నాం అని చెప్పకనే చెప్పటం. మరి ఇటువంటి వీడియోలు చేసి మేము ఎక్కడైనా ఆక్రమణలనే కానీ వేరే చేసినా నువ్వు ఇటువంటి వీడియో చేయకూడదని చెప్పేసి కూడా బెదిరించడం జరిగింది. బెదిరింపులు మాకు కొత్త కాదు. మేము ఇంకా వాళ్ళు చెప్పగలిగింది ఏంటంటే, నిజంగానే ప్రభుత్వ అధికారులకి వీళ్ళు డబ్బులు ఇస్తున్నారా, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ప్రభుత్వ అధికారులు సహకరిస్తున్నారా అంటే ఆలోచిస్తే సహకరిస్తున్నారనే మనకు కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఇరవై రెండు ఆక్రమణలపై నేను రాజీ లేని పోరాటం చేస్తున్నాను. పూర్తి ఆధారాలతో సర్వే నెంబర్లతో సహా ఇచ్చినా సరే కానీ మరి అధికారులు ఎవరో చర్య తీసుకుంటలేదు. మరి అకర్ణ శుద్ధిగా ప్రమాణం చేసినటువంటి పాలకవర్గం కూడా దీనిపై పట్టించుకుంటలేదు. మరి విధుల్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు మీరు తక్షణమే స్పందించి ఆక్రమణలపై చర్యలు తీసుకోకపోతే నిజంగా మీరు కబ్జా చేస్తున్నటువంటి వాళ్ళతో మీరు కూడా కుమ్ముక్కయ్యారని అనుమానించక తప్పదు. దయచేసి ప్రభుత్వాస్తులు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.